నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవి విహార్ ఫేజ్ టూ కాలనీలో ఆదివారం ఎల్లమ్మ తల్లికి అంగరంగ వైభవంగా కాలనీలోని మహిళలందరూ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఉత్సవానికి హాజరైన మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి మహిళలతో పాటు బోనమెత్తి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాలు బాగా కురవాలని, రైతన్నలు సుఖ సంతోషాలతో పాడి పంటలు పండించుకునే విధంగా ఉండాలని, ప్రజలంతా సుఖశాంతులతో ఆరోగ్య బాధలు లేకుండా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. ఈ సందర్భంగా బోనాల ఊరేగింపులో చైర్పర్సన్ కాలనీ మహిళలతో కలిసి నృత్యం చేశారు. కాలనీలోని పిల్లలతో కలిసి సెల్ఫీలు దిగి ఆనందపరిచారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఏడవ వార్డ్ కౌన్సిలర్ పాతశివ కృష్ణమూర్తి, దేవి విహార్ కాలనీ ప్రతినిధులు హనుమాన్లు, రాజారాం, బాల్సింగ్, నర్సింగ్లు, పోచయ్య ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.